కాఫీ తాగుదాము, కాఫీ తాగుతున్నాను, చిన్నపిల్ల తాగవు. రా మున్ని, కాఫీ తాగుదాం రా. ముద్దు ఏం కాయమా ఇది? పైనాపిల్ చెప్పు నాన్న. పూలు అంటుంది కదా మున్నే మృదులా. ఇక పైనాపిల్ పైనాపిల్ కోసి ఉప్పు కారం వేసుకొని తిందామా? అక్కడ చూడు డాడీని. ఇప్పుడు పైనాపిల్ కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తిన్న తర్వాత వంకాయ బొండాలు వేసుకొని వేడి వేడివి స్టఫింగ్ చేసి మసాలా పెట్టి వంకాయ బొండా చేసుకుంటాము ఇంకొక హాఫ్ అన్ అవర్కి. ఓకేనా ముద్దు? హాయ్.
అవ్వా, నాకు ఒక పీస్ ఇవ్వా.
ఓనన్నా ఓకేనా? దా అన్న తింటున్నా.
సూపర్ ఉంది. చక్కర యాడుంది?
ఏంది చక్కర అత్తమ్మా?
పైనాపిల్ నేను సాల్ట్ కారం వేసుకున్నాను, నువ్వు చక్కెర వేసుకున్నావు, చాలా బాగుంటుంది.
ఆ, ఆ. ఏ, ఊ అత్తమ్మా, తీయ తీయగా బే-
నాకు మున్ని కూడా చూపిస్తా చూడే. ముద్దు నీకేమేసిల్లనా తీసుకున్నాను, వేస్తా చూడు ఎంత కాళ్ళు అంత వేస్తా. చల్లమా
ఇక్కడికి వస్తే పండుగ ఉన్నట్లమ్మా.
ముద్దు? దా దానన్నా సాల్ట్
ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కదా అత్తమ్మా.
పూసిస్తున్నా ఉప్పు నీకు సాల్ట్ వేసిల్లా? అద్దుకో, ఏళ్ళు అద్దుకో, ఇట్లా అద్దుకో. అమ్మా చూడు, ఉప్పు తిను, ఆ పెట్టుకో,
చక్కెర ఒకటి తింటున్నావు.
తీసుకో కావ్య తీసుకో.
అత్తమ్మ.
ముద్దు బాందమ్మా, ఇట్లా కొరకలేద్దాం.
నాన్న సూపర్ సూపర్ సూపర్
సూపర్.
నాన్న సూపర్. ఇది
ఏంది ఇది?
చక్కెర
ఇదో టేస్ట్ కదా,
ఏమిట్లకేయాల?
దీంట్లోకి వేయాలి.
నీమా
ఇది వల్లి వాసుదేవ్.
నీ పేరేమి? నీ పేరేమి? పాట పాడు.
నిదానం చేసుకుందాంలే బజ్జీలు. ఇంకా హాఫ్ అన్ అవర్
లాగే లాగేయడం ఉందా?
పాట పాడు నాన్న, పాట పాడమ్మా, పాట పాడు.
చాలా పుల్లుగుందా?
ఈ స్పూన్
అమ్మ పాడే, పాడు. ఇంకా
అమ్మ పాడే గుడ్ల పాట.
అమ్మ పాడే జోలపాట అనాలమ్మా.
మంచిదంట కావ్య ఇదంతా.
చెప్పు జోలపాట అను. అమ్మ పాడే జోలపాట అను. పాట పాడు నాన్న. జోలపాట అను. జోలపాట, జోలపాట అను.
కడుపు బాలే.
జోలపాట.
జోలపాట చెప్పు.
పెద్ద పీస్
ముందు నేను తీసుకున్నా. కావ్య కావ్య బాగుందా కావ్య?
పుల్ల పుల్లగా ఉంది అత్తమ్మా.
తీసుకోవచ్చా?
పళ్ళంతా జ్యూమంటుంది.
నాకైతే చాలా బాగాలేదు.
మాగిందని ఇచ్చినాడు, అందుకే సాల్ట్ కారం వేసుకున్నా కూడా పులుపు తగ్గుతుంది. స్వీట్ లేదమ్లా.
ఇక్కడ బాగా వస్తాయి అత్తమ్మా పండ్లు ఫ్రూట్స్ అంతా.
తించుడు షనువు. వాళ్ళు తింటారు కలరు చక్కెర వేసింటారు, పీసు తీగ ఉంటుంది. ఇది కూడా మాగలేదు ఈరోజు, కొన్ని మాగితే తీయగా ఉంటాయి.
పుల్ల పుల్లగా ఉంది. ఉప్పు వేసుకుంటే పుల్ల పుల్లగా, మృదుల పుల్ల పుల్లగా ఉంది అన్న.
అత్తమ్మ తట్టు తెచ్చుకోకూడదు కాదు మీ అక్క.
ఏం కావ్య
కాదత్తమ్మ, ఈ పొద్దు ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా టేస్టీ టేస్టీగా గుత్తి వంకాయలు ఏమైనా చేయవత్తమ్మ?
చేస్తావా?
ఆ,
ఇక్కడ రాయదుర్గము చాలా ఫేమస్ వంకాయ అన్నమాట.
ఆ, ఆ,
రాయదుర్గం వంకాయ ఇది శనగపిండిలో అద్ది బోండా చేస్తాను, చాలా బాగుంటుంది.
ఆ,
మసాలా పెట్టి వంకాయ బోండా చేస్తాను.
ఆ,
రాయదుర్గం వంకాయ మనకు చాలా ఫేమస్, రాయదుర్గం రాయలసీమ వంకాయ. కావ్య అన్ని రెడీ చేయమా, వస్తాను.
ఆ, ఆ, అత్తమ్మ.
వంకాయలన్నీ కోసి నీళ్ళలోకి సాల్ట్ వేసి కొద్దిగా వస్తా.
ఆ, ఆ, ఆ. అత్తమ్మ.
పుచ్చు ఉంటుందేమో చూసి నాలుగు పక్షాలు కోసి నీళ్ళలో సాల్ట్ వేసి మా కోసి వేసేసే కొద్దిసేపు.
ఆ, ఆ, ఆ.
చూడు పుచ్చు చూడు ఇప్పుడు ఎట్లా అట్లా లేదా వాటర్ లెక్కేసి.
ఉహు. ఇవన్నీ వంట ఇవన్నీ వంటలన్నీ మీకు ఎవరు అత్తమ్మ చెప్పించింది?
నేను కొన్ని ఓను మా అమ్మ మా అత్త అన్ని కోసి వాటర్ లేకేమా అందరికి ఇక్కడ ఆయిల్ పెడతాను.
ఆ, ఆ,
గోళిచ్చాలి కదా, చల్లగైనా మరి స్టఫింగ్ చేయాల.
ఆ, ఆ,
ఆయిల్ వేస్తాను. ఇవి గోలిన తర్వాత చల్లగైనాక మళ్ళీ స్టఫింగ్ చేయాలి.
ఉమ్.
ఆ స్టఫింగ్ కూడా చూపిస్తాను. అన్ని తరిగేసేమో అవి.
ఆ, అత్తమ్మ.
ఇగో వంకాయలు చల్లగైనాక స్టఫింగ్ చేయడానికి కొంచెం కొబ్బరి, ధనియాల పొడి, కారము, ఉప్పు, రెండే రెండు లవంగాలు, చెక్క చిన్నది, కొద్దిగా జీలకర్ర, అంతే.
ఆ, ఉమ్,
ఇవన్నీ పచ్చివి ఎట్లా మిక్సీ కొట్టి పౌడర్ వేయాలన్నమాట.
ఆ, ఉమ్. అత్తమ్మ, ఏ- ఏమన్నా చెప్పత్తమ్మా ఈ వంకాయల గురించి?
చెప్పుకోవే. అగో ఇంకేం లేదమ్మా, నీ నల్లగా అయితే అని చెప్పి సాల్ట్ వేసి నీళ్ళు వేసి వంకాయలు కోసేస్తాం అంతే.
ఆ, ఇదంతా టిప్ ఎవరత్తమ్మా మీకు చెప్పింది?
అంతే కొన్ని చెప్తే కదమ్మా, మా అత్తమ్మ కొన్ని, మా అమ్మ కొన్ని, ఇట్లనే నల్లగా కావన్నమాట.
ఆ, ఆ,
చూడు నీళ్ళే నల్లగా అయితే కానీ వంకాయ బాగుంటుంది.
ఉమ్,
ఇట్లా కొన్ని దేవేస్తే వాటర్ అంతా పోతే ఆయిల్ వేసి గోలిస్తామన్నమాట, బాగుంటుంది.
ఆ,
ఇంకోసారి ఇంకొక మసాలా పెడతాను.
ఆ,
ఇప్పుడు ఇది పెడదామా స్టఫింగ్, ఇంకొకసారి ఇంకొక రకం.
ఆ, ఉమ్, ఉమ్,
ఆయిల్ వేడైతానే గోలిచ్చేస్తాను. పొయ్యిలు తీసేసామా, పుచ్చు ఉంటాయి కదా కొంచెం అన్నీ పీసెస్ చేసేసి పుచ్చు ఉండేటి పోతే పోనీ.
ఆ, ఆ, ఉమ్.
పాప ఇది నాన్న చిన్ను, ఓ చిన్ను.
హాయ్.
చూ మిక్సీలోకి కొబ్బరి,
ఆ, ఆ.
నెక్స్ట్ ధనియాల పొడి కొద్దిగా వేసేసి వేసేసి అగా సాల్ట్ కారం పొడి వేసి, చెక్క లవంగ జీలకర్ర కొద్దిగా అన్ని మిక్సీ పట్టుమా.
అంతనా అత్తమ్మ? ఆ, ఆ, అత్తమ్మ.
అన్ని పచ్చి
అత్తమ్మ చూడత్తమ్మ, నున్నగా అయిందా ఇంకా కొంచెం?
చూడమా. కొద్దిగా ఇంకొక రౌండ్ తిప్పు చాలు.
ఆ,
ఆయిల్ వేడెక్కుతానే వంకాయలు గోలిస్తాను.
ఉమ్.
ఇది కావ్య వంకాయలు వేస్తాను.
ఆ, అత్తమ్మ.
కొద్దిగా తడి ఉంది, చిటపట అంటాయి.
ఆ.
ఇవి చల్లారిన తర్వాత స్టఫింగ్.
మాకైతే భయం అవుతుంది.
ఇవి రాయదుర్గం వంకాయలు ఫేమస్ పాప ఇక్కడ, చాలా బాగుంటాయి రాయదుర్గం వంకాయ అంటే.
ఆ, అవి పొడవు వస్తాయి కదా, అవి ఏం వంకాయలు కదా?
అవి టేస్ట్ ఉండవు అనమాట. పొడుగు ఉంటే నీలం వంకాయ అది, మనకి ఇదే టేస్ట్ ఇది రాయదుర్గం.
ఆ,
మళ్ళీ కొత్త రకం ఇంకోటి ఆదోని వంకాయని అక్కడ ఒక రకం వస్తాయి, ఆదోని వంకాయ అంటారు, అది చూసినాను.
ఆ. ఉహు. ఉమ్.
ఇది ఇప్పుడు ఇదే రాయదుర్గం వంకాయ చాలా ఫేమస్ ఇది, అన్నిట్లకి టేస్ట్ భలే ఉంటాయి.
ఇట్లా నూనెలో ఎందుకు అత్తమ్మ గోళిచ్చల్లా?
మరి నసురు వస్తాయి అనమాట, ఉడకబెడితే టేస్ట్ ఉండవు.
ఆ. ఆహా.
ఆయిల్లో గోలుతోనే చాలా బాగుంటుంది.
కాదు, అట్లట్లే వేస్తే తెలియకోకుండా వాళ్ళు అట్లే వేస్తే.
ఎట్లా నుంచి స్టఫింగ్ ఎట్లా వస్తుంది స్టఫింగ్ చేయాలంటే
ఆహా, రాదు కదా పాపం.
ఈరోజు అత్త కోడలు చేస్తున్నారు వంకాయ బోండా. నేను ఊరికే ఆమె చూస్తా నిలబడినాను, వాళ్ళు చేసేది నేను చూస్తున్నాను.
చూడమా చిన్న గోళ్ళ
గోల్డ్
ఇవి ఉషా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క వంకాయ అనమాట.
ఆహా
గుంటూరు వంకాయ, రాయదుర్గం వంకాయ, ఆదోని వంకాయ అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క వంకాయ వస్తాయంటే వంకాయల్లో కూడా పొడుగు వస్తాయి, నీలం వస్తాయా.
ఆహా, అవునవును.
మనవి మనకి ఇవి రాయదుర్గం సైడ్. ఆదోన్లో ఒక రకం వస్తాయి.
రాయదుర్గం వంకాయ అంటారా ఇవి?
రాయదుర్గం వంకాయ ఫేమస్. ఇవి గోళ్ళే కదా.
ఆ.
ఇప్పుడు కావే చల్లారిన తర్వాత మిక్సీకి పెట్టినామే, అది స్టఫింగ్ చేసి శనగపిండి కలుపుకొని గోళ్ళిస్తాను తర్వాత.
ఉమ్. ఉమ్.
చల్లగా కావాలన్నమాట, స్టఫింగ్ చేయాలి కదా.
ఆ.
వంకాయలు గోలిచ్చినాను, వేడిగా ఉన్నాయి.
ఆ.
చల్లారిన తర్వాత మిక్సీకి పట్టినామే పౌడర్ స్టఫింగ్ చేసి, ఇదిగో శనగపిండి అనమాట.
ఆ. ఆ.
శనగపిండిలోకి ఈ వాము, కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా పొడి, వాటర్ వేసి ఇవన్నీ కలిపి మీడియం సైజు అద్ది వేసేది.
ఆ. ఉమ్. ఆ, అత్తమ్మ.
ఇంకంతే స్టఫింగ్ చేసి చాలా బాగుంటాయి.
ఉమ్.
ఇది పట్టుకో, ఈ కారం నించేది.
వంకాయ బోండా అంటారు. అదిగో స్టఫింగ్ చేయాలి పౌడర్ అనమాట. కొద్దిగా చల్లారితే వంకాయ అప్పుడు కలుపుతాం.
ఉమ్.
శనగపిండి ముందుగా కలుపుకూడదంటే వాటర్ వేసి ఎర్రగా అయిపోతుంది.
ఆ. ఆహా.
ఐదు నిమిషాలు ముందు వేసుకోవాలి. బజ్జీలు కానీ చాలా కలిపినామనుకో ఎర్రగా అయిపోతుంది.
ఆ. ఆ, కరెక్ట్.
అక్కడ నూనె పెట్టి ఇక్కడ కలుపుకుంటే, నూనె పెట్టి ఇక్కడ కలుపుకుంటే చాలా బాగా కలర్ వస్తాయి అనమాట.
కొంతమంది అంటారు రోస్ట్. ఆ. ఉమ్.
లేకపోతే ఎర్రగా అయిపోతాయి.
ఆ, అత్తమ్మ.
ఐదు నిమిషాలు ముందు కలుపుకోవాలి. చల్లారిన తర్వాత
నూనె వేడాయిలో.
స్టఫింగ్ చేస్తా.
పైన బయటికి పోదాం పములు, కొంచెం చల్లారాలి అవి.
ఆ, అత్తమ్మ.
చల్లారిన తర్వాత పౌడర్ వేసి స్టఫింగ్ చేస్తాం రండి. ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కిందకి, వేడిగా ఉంది.
ఆ.
మృదులా యాడుంది ముద్దు? అమ్మో మృదులా
ఫోన్ ఆఫ్ చేయి.
దా లే, ఫోను ఎక్కువ చూడరాద్దామా. దా లేరా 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 లేరా.
మీరు చూడు కొట్లు తింటాం మళ్ళా నాంత వాత పెట్టేసా ఊరికి కూర్చోంటే సరే సైలెంట్.
Come on come on come on come on, stand up stand up. ఏం కావాలా? ఫోన్ కావాలా? నిద్ర వస్తుంది పాపకి, పడుకోబెడతా. కోరుకుంటే వెళ్ళనా బంగారు? కూర్చుంటావా?
హలో హలో
కూర్చో మరి. కాలే అవతలా అవతల కాలేమ్మా. అబ్బా కూర్చున్నావా? ఉండు సరే కూర్చోబెడతాను నిన్ను. బంగారు ఇప్పుడు
ఆ అత్తమ్మా,
రమ్మ చూస్తూ చల్లగా ఇంటే వంకాయలు స్టఫింగ్ చేయమా.
ఆ అత్తమ్మా, ఆ
ఇట్లా ఒక్కొక్కటి పౌడరు. నేను అంతలేక శనగపిండి కలుపుకుంటాను. ఆయిల్ పెట్టినాను పొయ్యి మీద.
అత్తమ్మా చల్లగా అయినాయి.
ఇగో శనగపిండి, శనగపిండి కూడా ఒకేసారి కలుపుకోకుండా కొన్ని కొన్ని వాటర్ వేసి కలిపితే బాగా వస్తుంది, ఉంట కాకోకుండా.
అత్తమ్మా,
నీళ్ళు వచ్చినాయి, మోటార్ నిందా లేదో ఒకసారి చూడండి అమ్మా బయట ఒకసారి చూడి.
అత్తమ్మా,
అవి నించిన తర్వాత చూపెడతాను. ఆయిల్ వేడెక్కింది. ముద్దు పచ్చన్నావునా? బంద్ అయిందా కొలాయి చూడండి ఉషా, కొలాయి బంద్ అయిందా? వస్తాందా? కరెంట్ ఉందో లేదో చూసి మోటార్ అయింది.
మీ క్లాస్మేట్స్ అత్తమ్మా?
ఆయన చిన్నప్పుడు ఏం చదువు, నాకు చదువే లేదు కదా, చదువుకుంటే ఇంకేముండు, చదువు లేకనే.
మీ క్లా అయినా మీకు తెలుగు బాగుంది అత్తమ్మా. అత్తమ్మా మీరు నిజంగా చదువులేదు అత్తమ్మా?
నాకు చదువు లేదు కానీ సంస్కారం ఏముంది. మామయ్య మంచి జ్ఞానం నేర్పించినాడు, మంచి చెడ్డ అన్ని. మా ఓ నాన్న అమ్మలే
మీకు మీకు మ్యారేజ్ అయ్యి అత్తమ్మా?
నాకే thirty six years, థర్టీ సిక్స్ ఇయర్స్ ఇప్పటికి ఇయర్కి.
thirty six years కదా.
చిన్నమ్మా దాయి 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 దాయే, ఇది ఒక్కటి వేసి ఎత్తుకుంటాను. మా పాప వచ్చింది, దా చూపెట్టమ్మా. ఇంకా అయిపోయలేమ్మా, ఇంకా వన్ వీక్ అయితే స్కూల్ ఓపెన్ అయితే పిల్లలతోనా. మా అమ్మ పిల్లలంటే పాపం గందరగోళం అంటారు, మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళితే టైం పాస్ కాదు మనకి పాపం.
కరెక్ట్.
చిన్నమ్మా ఏం చెప్పు నాన్నవే, చెప్పు. బాగున్నాను ఏమంటావు చెప్పు మరి. ఏం పేరు ఏంటి అవే? అమ్మో అయ్యో అయ్యో నాన్న ఇవేం ఇస్తా కాదు, ఇవేం చెప్పువా? ఏంటివి? బాగున్నాను. యాడిపోతావు? పిండా?
ఎస్, అవి తీసిన తర్వాత వేద్దాం నాన్న. అవి తీసిన తర్వాత. మోక్ష అందరూ ఆడుతున్నారా బయట? పిల్లలు రింగ్ ఆడుతున్నారా ఈరోజు? లేరా? రాలేదా?
ఓ అత్తమ్మా ఆడతా అన్నారు.
రాలే. ఐషా కదా, ఏం ఆట ఆడతావు ముద్దు నువ్వు?
ఆ
చెప్పమ్మా, ఏం ఆట ఆడుకుంటావు నువ్వు? ఏం ఆట ఆడతావు?
అండి
అవా ఏమి అమ్మ చేయకూడదా?
ప్లీజ్ ముద్దు నేను
అమ్మ తీస్తుందంట. ఏమి తీ కావ్య, ఏమి అమ్మ వద్దా? ఉషా నువ్వు తీ. ఉషవ్వా ఉషవ్వా తీయచ్చా? చూడు ఏ కావ్య తీ, నువ్వు కూడా తీస్తా చూడు కావ్య. కావ్య తీయలే, బాగా చేస్తుంది మమ్మీ. యాలొద్దు, ఎవరు చెల్లా? ఎవరు చెల్లా? ఎవరు చెల్లా? నేనే చెల్లా, నానమ్మ చెల్లా, దీంతో తిల్లా.
చాకు వద్దా అత్తమ్మా?
ఇక కావ్య పిండి బాగా పచ్చ కాదమ్మా, శనగపిండి బాగా పచ్చగా ఉంటుంది. నేను సేవ్ గోలిచ్చిన ఇంతేనమాట. ఇంక అన్ని ఇట్లే చూడు, ఇప్పుడు ఇవి ఉన్నాయే స్టఫింగ్ చేసినవి అన్ని అట్లా పిండిలో అద్దేస్తే అయిపోయి చూడు, ఓకేనా?
అత్తమ్మా. కాదత్తమ్మా, మీరు వంకాయ బోండా అంటే ఎంత నిండుగా ఎంత బాగుంది అత్తమ్మా, లావుగా కదా. దా చిన్ను దా సార్
నీటిగా కనిపిస్తుంది కదా కొద్ది చూడు, బాగా వేసిందా?
కదా స్వామి, చాలా బాగుంది. పల్చాగా ఉంటది, వంకాయ వంకాయ కనిపిస్తా ఉంటది అత్తమ్మ ఒక్కొక్కరు వేస్తే.
కొద్దిగా పిండి ఉండాలమ్మా, ఆయిల్ ఎక్కువ పోయలేదన్నమాట, ఇది అవుతుందని.
ఆ ఆ
ఇవి ఎక్కువ వంకాయ లావు అదే అందుకని అన్నీ ఇంతే కావ్య, రెడీ అయినాయి, ఓకేనా?
కదా, కాగిన నూనె ఎక్కువ తినకూడదు. ఆ అత్తమ్మా, ఆ
నేను వేడి వేడిగానే తింటున్నాండి, వాయి తీసుకొని వచ్చేస్తాను.
ఆ అత్తమ్మా
తీసుకోండి మా, తీసుకోపోండి.
కానీ నాన్నకు నాన్నకు చూపించు.
ఇక ముద్ద, ఓ ముద్ద చెప్పు, వంకాయ బోండా.
వంకాయ బోండా రెడీ, వంకాయ బోండా వంకాయ బోండా రెడీ,
వంకాయ బొండ వంకాయ బొండ రావాలమ్మ రావాలి, వంకాయ అమ్మ వంకాయ రావాలమ్మ రావాలి.
ఇంకో
సూపర్
అమ్మా ముద్దు ఎంతుందనా?
సూపర్ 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 ఉంది. ఆడుంది అదే
అక్కడ తిరుగుతున్నా, అక్కడ తిరుగు, అటు సైడ్ తిరుగు.
ఆడుంది.
అది కొరికి చూపించాల్సింది. కొరకు నాన్న, కొరకండి, తిను తిను. కామైనా కారమైనా చెప్తే తిను నాన్న.
అవ్వల
చూడు బజ్జీ తినాలా తినాలా అంటావు, కామైనా ఇట్లా తిను.
సూపర్, చాలా బాగుంది అమ్మా.
బాగున్నామా? ఇంకా
Super.
చెప్పు నాన్న.
ఈ బోండల్ ఈ బోండాలు అంటే సూపర్, బొరుగులు అంటే నాకు ఇష్టం.
ముద్దు బాగున్నాయి. అమ్మలే ముద్దు, నేను తినేసి ఇక తిని నాన్న తాకున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
అమ్మ
లైక్ కొట్టండి చాలా. Okay
చూడమ్మా, okay.
Thank you for watching.
నా మనవడు ఎంత బాగా చెప్పినాడు నాన్నమ్మకి రాదని కదా.
ఓకే.